Big breaking. మద్యం దుకాణాలపై తీవ్ర వ్యతిరేకత, జనవాసాల మధ్యలో వద్దంటున్న ప్రజలు. నల్గొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలో 4 మద్యం దుకాణాలు జనవాసాల మధ్యలో ఉన్నాయి. దీనితో ప్రజలు, మహిళలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో మద్యం దుకాణాలు ఊరి చివర్లలో పెట్టుకోవాలని స్థానిక యువత పలుమార్లు నిరసనలు చేశారు. స్థానిక ప్రజలు మద్యం దుకాణాల వల్ల పడుతున్న సమస్యలు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి దృష్టికి తీసుకెళ్లగా జనవాసాల మధ్యలో మద్యం దుకాణాలు నడిపితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ప్రస్తుతం గతంలో నడిచిన షట్టర్లలో మళ్లీ నడిపేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ప్రజలకు తెలియడంతో తీవ్రంగా మండిపడుతున్నారు. ఊరిలో బడి, గుడి మాత్రమే ఉండాలని, మద్యం దుకాణాలు ఊరి చివరన నడుపుకునేలా సంబంధిత అధికారులు చర్యలు తీసుకుని ఊరి చివరకు తరలించాలని మునుగోడు ప్రజలు ముక్తకంఠంతో కోరుతున్నారు. యథావిధి షట్టర్లలో నడిపితే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుందని ప్రజలు హెచ్చరిస్తున్నారు. మద్యం దుకాణాలపై మునుగోడు పబ్లిక్ వాయిస్ చూద్దాం.
నడి సెంటర్లో వైన్ షాపులు పెట్టి అటు మహిళలని, గ్రామ ప్రజలని, ప్రజల ఆరోగ్యాలని అనేక ఇబ్బందుల పాలు, కేసుల పాలు చేసి చాలా బీభత్సం చేయడం జరిగింది. మా రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత దాన్ని ఊరిబాట తరలించాలని, బెల్ట్ షాపులు వైన్స్లో సిట్టింగ్ ఎత్తేయాలని వారు చాలా ప్రయత్నం చేసారు. అయినా కూడా ఈ నిబంధనలని అదో ఇదో పెట్టి చేసిర్రు. ఇప్పుడు నూతనంగా వైన్ షాపులు ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ ఊరు బయట అని మా ఎమ్మెల్యే గారు కూడా అంటున్నారు. ఎమ్మెల్యే గారి మాటను కూడా పక్కన పెట్టి లోకల్లో యథావిధిగా పాత స్థానంలోనే వైన్ షాప్ నడుపుటకు ఆ వారి యజమానులకు అడ్వాన్సులుగా ముట్టినట్టుగా మాకు సమాచారం వస్తున్నది. ఆ సమాచారం వాస్తవానికి కూడా తెలుస్తున్నది. నాకు తెలిసిన ప్రకారంగా ఈ వైన్ షాపులు బయటికి పోయే పరిస్థితి లేదు. అదే ఏ స్థానంలో ఆ స్థానంలో ఉన్నాయి. దీని మీద కాంగ్రెస్ ప్రభుత్వం మరి దీని మీద చర్య తీసుకోవాలి. ఎక్కడే కానీ మునుగోడు కానీ ఎక్కడే కానీ ఊరుకు కిలోమీటర్ దూరం ఉంచాలి. కేసులు కూడా విపరీతంగా పెడుతున్నారు. తాగు ఇక్కడ వైన్ షాప్ పక్క పంటే పైపులు వేసి పెడితే మరి అసలు ప్రజలను దోచుకుంటా అనుకుందా గవర్నమెంట్? ప్రజల ప్రాణాలు కాపాడుతా అనుకుందా? ప్రజల పరువు కాపాడుతా అనుకుందా? అసలు మహిళల ఆత్మగౌరవం ఉందా? కనీసం ప్రభుత్వానికైనా చిత్తశుద్ధి ఉందా అని కూడా నేను ఖచ్చితంగా దీని మీద నిలదీసి అడుగుతా సిద్ధంగా ఉన్నా. అన్యాయం జరిగినప్పుడు నేను సహించబోము. సమస్య పైన అధికారులు నిర్లక్ష్య ధోరణి ఉన్నది. ఏమున్నా వైన్ షాపుల మీద ఉన్న సోయి, దోపిడీ మీద ఉన్న సోయి, ప్రజలను దోసుకుంటూ వాళ్ళకు అండదండగా ఉండే ప్రభుత్వ అధికారులు కొమ్ము కాస్తున్నారు. అధికారులు కూడా ఈ వైన్ షాపులకు ఎక్సైజ్ అధికారులు కూడా లోపల లోపల సపోర్ట్ చేస్తున్నారు. దానికి ఖబర్దారు చెప్తున్నా, హై స్కూలు సాయంత్రం 5-4 గంటలకు స్కూల్ ఇచ్చి పెడితే 10వ తరగతి విద్యార్థులు అంటే సుమారు వాళ్ళు 15-16 ఏళ్ళ వయసు విద్యార్థినులు ఆడంగా రావాలి. కనీసం అక్కడ కమ్మగూడెంకి వెళ్ళి కూడా మహిళలు కానీ అక్కడ స్కూల్కి వెళ్ళి మునుగోడు రావాలి. ఇక్కడ ఊరుకు బారానొంతు చిట్టాలు రోడ్డు ఉంది ఊరు మొత్తం. అక్కడికి వెళ్ళి సాయంత్రం వస్తే కూరగాయలకు దానికి దీనికి బస్సు ఎక్కడానికి కూడా మహిళలు రావాలి. కానీ ఇంత ఘోరాతి ఘోరంగా మహిళలు రాలేని పరిస్థితిలో కూడా ఇంత అన్యాయంగా పెడుతున్నారంటే దీని మించిన ఘోరం లేదు. తక్షణమే నేను కూడా ఈ కాంగ్రెస్ అధిష్టానంగా మా ఎమ్మెల్యే గారిని కానీ, ఎక్సైజ్ అధికారులను కానీ, పోలీస్ అధికారులను కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, మీరు కిలోమీటర్ దూరంలో పెట్టండి, మీరు ఏం చేయండి, ఎంత నమ్ముకోరు ఏమైనా చేసుకోండి, కానీ నడిబొడ్డున మాత్రం అమ్మితే మాత్రం ఊకోము. అది కూడా చెప్తున్నా, అంబేద్కర్ మీద ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎవరు కానీ గౌరవం ఉన్నా, ఈ ఒక రాజ్యాంగం మీద అభిమానం ఉన్నా కూడా అక్కడ ఉన్న తక్షణమే తీపియాలి. అదేవిధంగా ఎస్సీల మీద అధిక ఆత్మగౌరవం ఉన్న గౌరవం ఉన్న గౌరవించే వ్యక్తులైతే ఎస్సీ కాలనీలో వైన్ షాపులు అన్నీ ఎస్సీ కాలనీలో ఉన్నాయి. 3 వైన్ షాపులు ఎస్సీ కాలనీలో ఉన్నాయి. చాలా విధంగా ఎస్సీలని అగౌరవపరిచే విధంగా ఉన్నాయి. తక్షణ మా మునుగోడులో 4 వైన్ షాపులు ఉన్నాయి. 4 వైన్ షాపులు కూడా ఊరుకు కిలోమీటర్ దూరంలో ఉండాలి కోరుతున్నా. అదేవిధంగా మా మునుగోడులో ఏముండాలంటే బడి ఉండాలి, గుడి ఉండాలి, మా ప్రజలకు దేశభక్తి ఉండాలి. ఇక్కడ ఖచ్చితంగా చర్య తీసుకొని ఈ 4 వైన్ షాపులు మా ఎమ్మెల్యే గారు ఊరు బయట కిలోమీటర్ దూరంలో తరలిస్తేనే మా ఎమ్మెల్యే గారు కూడా మంచి పేరు వస్తుంది. వారు కూడా దీని పరంగా చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
మునుగోడు మండల కేంద్రంలో గల వైన్ షాపులు అనేది ఊరి సెంటర్లో కాకుండా ఊరి చివరన ఉంటే పబ్లిక్కి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం కాకుండా అందరికీ మేలు చేకూరుతుందని మా యూత్ తరఫున కోరుకుంటున్నాం.
నా పేరు ఎండి అన్వర్, నేను మునుగోడు నివాసిని. మా మునుగోడు పట్టణంలో మండల కేంద్రంలో 4 వైన్ షాపులు ఉన్నాయి. వీటిని ఈ 4 వైన్ షాపులు జనావాసాల మధ్యలో ఉండడం వల్ల మహిళలకు ట్రాఫిక్ చాలా అంతరాయం అవుతుంది. ఈ మధ్యనే మా మునుగోడు ఎమ్మెల్యే గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఈ వైన్ షాపులను ఊరు బయట పెట్టుకోవాలని వాళ్ళ యాజమాన్యానికి చెప్పడం జరిగింది. ఈ యాజమాన్యం వాళ్ళు కూడా ఇక్కడనే గిరాకీ ఎక్కువ అవుతుందని వీళ్ళ ఆశతో మునుగోడు సెంటర్లో పెట్టాలని చూస్తున్నారు. కానీ ఆ యాజమాన్యానికి మునుగోడు ప్రజల పక్షాన వాళ్ళకి తెలియజేయనిది ఏమనగా, వాళ్ళు వ్యాపారం చేసుకుంటే చేసుకోరు, కానీ మా ప్రజలకి, మా మహిళలకు ఇబ్బంది కలిగే విధంగా మీ వ్యాపారం చేసుకుంటే ఈ ప్రజల నుండి తీవ్ర నిరసన మరియు వ్యతిరేకత వస్తుంది. మీరు ఊరి బయటనే పెట్టుకోవాలని నేను తెలియజేసుకుంటున్నాను. బడి గుడి ఉండాలి, కానీ ఈ వైన్ షాపులు ఉండొద్దు. దీన్ని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
స్థానికంగా ఇక్కడ బీర్ షాపులు ఇక్కడ పెట్టడం జరిగింది. మా స్థానిక ఎమ్మెల్యే గారు రాజగోపాల్ గారు దృష్టి తీసుకోవడం జరిగింది. సార్ కూడా స్థానికంగా స్పందించారు. అయినా కూడా ఈ బీర్ షాపును ఈయనే పెట్టాలని దురుద్దేశంతో ఈయనే పెడతారు. దయచేసి ఇక్కడ పెట్టొద్దని నేను కోరుకుంటున్నా.
10 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను.
మేము 5-6 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పెట్టడం వల్ల తాగి మూత్ర విసర్జన చేస్తే గారి ఆదేశాలను కంపల్సరిగా ఈ బీర్ షాప్ ఓనర్లు కానీ బీర్ షాప్ సంబంధించిన సిబ్బంది కానీ పాటించవలసిందని నా యొక్క ప్రార్థన రేపు జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఊరవతల పెడితే అందరూ మంచిగా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఉదాహరణ మన పక్కన నారాయణపురం ఉంది. ఆ ఊరవతల పెట్టడం వల్ల మంచిగా ఉంది, ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు, ఎవరి ఎలాంటి సంఘటనలు కూడా జరగవు. దయచేసి ఊరవతల పెడితే మంచిదని నా యొక్క విన్నపం.
నా పేరు కాటం వెంకన్న. మునుగోడు మండల కేంద్రంలో ఉన్నటువంటి 4 మద్యం దుకాణాలను ఊరు బయటికి పెట్టుకోవడం వల్ల కొంచెం జనాలకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ మునుగోడు సెంటర్లో వైన్ షాపులు ఉండడం వల్ల ప్రజలకు చాలా అంతరాయం ఏర్పడుతుంది. దానివల్ల ట్రాఫిక్ కానీ, బండ్లు రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయడం, పోవడం, సాయంత్రం ఎప్పుడో రావడం, అడిగితే గొడవలు పెట్టుకోవడం, ఎక్కడ పడితే అక్కడ మూత్రం పోయడం, ఆ వ్యాపారస్తులతో కానీ ఎవరితో పడితే వాళ్ళతోటి గొడవలు పెట్టుకోవడం, దానివల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. దయచేసి ఈ వైన్ షాపులు అనేది ఊరు బయటికి మార్చి ప్రజలందరికీ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
వర్ధన్ మునుగోడు స్థానిక బీర్ షాపు వెనకమాల ఇల్లు మాది. కొద్దిగా ఇక్కడ రాత్రిపూట మందు బాబులు తాగి బాగా చికాకుగా ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు మూత్ర విసర్జన చేస్తున్నారు. మా పిల్లలు వాళ్ళు బయటకు రావాలన్నా కూడా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం ఊర్లో ఉండాల్సిన గుడి బడి ఊర్లో ఉండాలి, మద్యం దుకాణాలు ఊరు బయట ఉండాలి సార్. అది మీకు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా స్పందించారు దీని గురించి.
స్థానిక
గతంలో కూడా చాలా విజ్ఞప్తులు చేశాము, స్పందించి సానుకూలంగా స్పందించారు. కానీ లోకల్లో కొంతమంది మరి వేరే ఎమ్మెల్యే గారి ఆదేశాలు పాటించకుండా మరి లోకల్ వాళ్ళు పైరవీలు చేయడం వలన మరేమో అది కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
ఎమ్మెల్యే ఆదేశాలు పాటించాలి. ఈయన్ని పెట్టాలని ఊరవతల పెడితే మంచిది, అందరికి మంచిగా ఉంటుంది, ట్రాఫిక్ అంతరాయం కూడా ఉంటుంది.
కొద్దిగా ఊరు బయట పెట్టుకుంటే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఊర్లోనేమో గుడి బడి ఉండాలి, కానీ ఊర్లో వైన్స్ అయిపోయినాయి. అటు ఇటు వెళ్ళడానికి కూడా లేడీస్కి కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
మునుగోడు మండల కేంద్రంలో ఉన్న 4 వైన్ షాపులని ఊరి చివరకు పంపించాలని అధికారులను కోరుతున్నాం.
మునుగోడు మండలంలో ఉన్నటువంటి 4 వైన్ షాపులని ఊరు బయటికి తరలించాలి. తక్షణమే పై అధికారులు కూడా దానిపై చర్యలు తీసుకోవాలి. ఇంతకుముందు అన్నటువంటి మా ఒక ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు అదే మాట మీద కట్టుబడి ఉండాలి, ఊరు బయటికి తరలించాలని చెప్పేసి కోరుతున్నాను.
ఉన్న వైన్సులు, మన 4 వైన్సులు ఎమ్మటే ఆగవతలకి కానీ జనం లేని ప్రదేశాలకు తరలించి మన ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు ఇచ్చిన హామీ మేరకు ఎమ్మటే తక్షణమే చర్యలు తీసుకొని అధికారులు ఎమ్మటే తరలించవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. అధికారులపై తగు చర్యలు తీసుకొని ఎమ్మటే స్పందించవలసిందిగా కోరుతున్నాం.